నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా. నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా. సరిపోల్చలేను నీతో ఘనులైన వారిని. నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా. హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు మహోన్నతమైన సర్వశక్తి కలిగిన ఘనమైన పుణ్యనామములో ఈ యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం ప్రారంభోత్సవ ప్రతిష్ట కూడికలో పాలు పొందిన మీకు అందరికీ హోసన్నా మినిస్ట్రీస్ తరఫున శుభములు తెలియపరుస్తున్నాను. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడు జ్యోతిర్మయుడైన నా తండ్రి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి అందరూ వందవ కీర్తన, దయచేసి అందరూ మీ పరిశుద్ధ గ్రంథాన్ని తీసి వందవ కీర్తన చదువుకుందాం. నాతో కలిసి నాతో కలిసి అందరు వందవ కీర్తన. అందరూ నాతో కలిసి సమస్త దేశములారా ఏ అదే చెప్పింది, బుర్ర తక్కువ పనులు చేయకూడదుగా, నాతో కలిసి అన్నాను, నా తర్వాత కాదు. స్టార్ట్ చేద్దాం. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములు ఉండును గాక. దేవుడు ఈ పరిశుద్ధ లేఖనాల్ని ఆశీర్వదించి మన హృదయాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకొని మందిరాన్ని దేవునికి ప్రతిష్ఠించుకుందాం. ఈ ప్రాంతాన్ని ప్రేమించి దేవుడు అనుగ్రహించిన ఈ నూతన మందిరాన్ని బట్టి అందరూ కొద్దిసేపు స్తోత్రాలు చెల్లిద్దామా? స్తోత్రం, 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 స్తోత్రం. ఎవరు మైక్ సెట్ పెట్టేదో కొంచెం తగ్గించు. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడునుగాక అని దేవుడు చెప్పారు. ఇది మొదలుకొని ఈ ప్రాంతాల్లో ఆత్మతో సత్యముతో ఆరాధించే ప్రజల్ని ప్రభు ఈ మందిరానికి ఆకర్షిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం. మునుపటి ఎందుకన్నా తగ్గించేసావు? మునుపటి మందిరం కంటే ఈ మందిరాన్ని మహిమతో నింపుతున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఇది మొదలుకొని సరికొత్త సందేశాలు, ఉపదేశంతో ప్రజల్ని ప్రభు ఆయన రాకడకు సిద్ధపరచబోతున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఇక్కడ పరిచర్య చేస్తున్న సేవకురాలు తల్లిని, అలాగే వారికి సహకారులుగా ఉంటున్న ప్రతి బిడ్డల్ని నూతన అభిషేకం చేత, క్రొత్త తైలము చేత ఆయన అభిషేకించబోతున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేమ స్వరూపి మహాఘనుడు అయిన మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రం నాయన. వేవేల దూతగణముల చేత పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని కొనియాడబడుతున్న మా రాజా, మహిమ కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రం. ఈ యేసు క్రీస్తు ప్రార్థనా మందిరం యొక్క పరిచర్యల్ని మీరు ప్రేమించి ఇరుకులో విశాలతను కలుగు చేస్తూ ఈ నూతన మందిరాన్ని నిర్మించుకోవడానికి మీరు చూపిన వాత్సల్యాన్ని బట్టి, కలుగు చేసిన సామర్థ్యాన్ని బట్టి స్తోత్రం నాయన. ఈ మందిరం నిమిత్తం గుప్పిలి విప్పిన ప్రతి బిడ్డని ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. పరిచర్య చేసిన ప్రతి బిడ్డని ఆశీర్వదించండి. ప్రార్థించిన ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. శ్రమదానాన్ని చేసిన ప్రతి బిడ్డను దీవించండి నాయన. కృప కలుగునగాక, కృప కలుగునగాక, కృప కలుగునగాక అని ఈ మందిరానికి పునాది వేశారు. నాటు నుండి నేటి వరకు అల్ఫా ఒమేగా ఆద్యంతం మీరయుండి ఈ సుందరమైన మందిరాన్ని ఈ బిడ్డలకు మీరు కట్టించినందుకు స్తోత్రం, స్తోత్రం. ఈ మందిరం మీద మీ మహిమ నిలిచి ఉండునుగాక. ఈ మందిరములో మీ ప్రసన్నత తేజో మహిమతో నింపుదురుగాక. మాకంటే ముందుగా కెరూబులు సెరాపులతో బలసూచకమైన మందసముతో మీరు అడుగు పెడుతున్నందుకు స్తోత్రం. మహిమ కలిగిన దేవునిగా వెళుతున్నందుకు స్తోత్రం. నా మందిరం సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడునుగాక అని చెప్పారు. ఈ స్థలమందు మీ కనుదృష్టి నిలిచి ఉండునుగాక. ఈ స్థలములో చేసే ప్రార్థన మీరు ఆలకించుదురుగాక. మందిరంలోకి వచ్చే ప్రతి వారికి ఆదరణ, ఆనందం, ఆరోగ్యం, సంతోష, సమాధానాలు యేసు నామములో కలుగునుగాక. ఇది మొదలుకొని నవనూతనమైన ఉపదేశం సందేశాలతో ప్రజలు మీరు దీవించి రాబోతున్న రోజుల్లో ఈ పరిచర్యల్ని ఫలింపు చేయండి, ఆశీర్వదించండి, విస్తరింపు చేయండి. ఆత్మతో సత్యముతో ఆరాధించే ప్రజలతో నింపమని, మీరు ఆకడకు ఒక గొప్ప జనాంగాన్ని సిద్ధపరచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో యేసు క్రీస్తు ప్రార్థనా మందిరాన్ని పరిశుద్ధుడైన దేవునికి ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. హల్లెలూయా. చెప్పాలి సంతోషంగా, చెప్పాలి ఉత్సాహంగా, చెప్పాలి గంభీరంగా.
యెహోవా వలన ఆశీర్వదించబడిన వారులారా, మీరు బయట నిలవనేలా కీర్తనలు పాడుతూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించండి. సియోనులో నుండి నా తండ్రి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. కీర్తన పాడుతూ ఆయన గుమ్మములో ప్రవేశించండి. పరిశుద్ధ స్థలములలో నుండి నా తండ్రి మీకు సహాయము చేయును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా. పాడదాం. నారాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా అందరు పాడాలి కదా. అద్భుతం. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నీ వాక్యం పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము. పాడదాం. నీ వాక్ పాడాలి, పాడాలి కదా. నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా యేసయ్యా, నీ వాక్యమే నా పాదములకు. చప్పట్లు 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 చప్పట్లు. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పా పాడాలి బిగ్గరగా. నారాధనకు నీవే యోగ్యుడా. ఆమేన్. నా ఆహాహా ఆమేన్. స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యే హల్లెలూయా.
నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఐదవ వాక్యం. నెహెమ్యా ఎనిమిది ఐదు చదువుదామా ఎవరైనా ఒకరు? నెహెమ్యా ఎనిమిది ఐదవ వాక్యం.
అప్పుడు ఎజ్రా అందరికంటే ఎత్తుగా నిలువబడి
స్టేజ్ మీదకి ఎక్కి
అప్పుడు ఎజ్రా అందరికంటే ఎత్తుగా నిలువబడి జనులందరూ చూచుచుండగా గ్రంథమును విప్పెను. విప్పగానే జనులందరూ నిలువబడిరి.
మీరందరూ నుంచున్నారు, కూర్చున్నారా? నిలబడి ఉన్నారు. ఎజ్రా జనసమూహం అందరికంటే కాస్త ఎత్తుగా నుంచొని, అంటే స్టేజ్ మీదకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఏం చేశారో చెప్తాను. ఈలోగా ప్రార్థన చేసి వేదికను ప్రతిష్ఠించుకుందాం. స్టేజ్ అంటే డ్యాన్సులు, డ్రామాలు, కోలాటాలు, పల్టీలు, బస్కీలు కొట్టే స్థలమా? వేదిక అంటే దేవుడు తనతో తన ప్రజలతో మాట్లాడే దేవుడు తన ప్రజలతో మాట్లాడే స్థలం. ఎవరు పడితే వాళ్ళు ఎల్లచిల్లగా ఎక్కకూడదు, ఏది పడితే అది ఎడాపడా మాట్లాడకూడదు. వేదిక ఎక్కారా దైవ స్వరమే ప్రజలు వినాలి, దైవోపదేశాలే బోధించబడాలి. సేవకుల ఇష్టాలు కష్టాలు కాదు. యాకోబు దేవుని మందిరానికి వెళదాం పదండి, దేవుడు తన మార్గముల విషయమై మనకు, అంతేగాని లెనిన్, స్టాలిన్, గాంధీ, అంబేద్కర్ గారు వాళ్ళ సూక్తులు కాదు, దేవుని మార్గాలే బోధించబడునుగాక. రైట్? పైకి వెళ్ళాక మరిన్ని విషయాలు చెప్తాను. కెరూబులు సెరాపుల మధ్యలో నుంచి, కరుణాపీఠం మీద నుంచి రెక్కలు విప్పిన కెరూబులు సెరాపుల మధ్యలో నుంచి ఇశ్రాయేలీయులు నడవవలసిన మార్గాన్ని నేను వాళ్ళకి బోధిస్తాను. ఇది మొదలుకొని ఈ వేదిక మీద నిలబడే సేవకులకి సరికొత్త వర్తమానాలు అందించేటట్లుగా నూతన ఆత్మతో ప్రభు నింపునుగాక. కృపా సత్య సంపూర్ణుడా, వాక్యమై ఉన్న మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రం నాయన. ఈ శుభవేళలో ఈ వేదికని ప్రార్థనాపూర్వకంగా ప్రతిష్ఠిస్తుండగా నాయన, మాకంటే ముందుగా మీరు వేదిక మీద నిలుచుంటున్నందుకు స్తోత్రం, మహిమతో దిగొచ్చినందుకు స్తోత్రం, తేజో మహిమతో నింపుతున్నందుకు స్తోత్రం. ఈ మందిరం అంతా షకీనా మేఘ కమ్ముకొనుగాక. ఇది మొదలుకొని ఈ వేదిక మీద నుంచి మీరు మాట్లాడండి. ఈ నాయన రత్నాల చెరువు పరిసర ప్రాంతాల్లో ప్రజలు దేవుని మందిరానికి వెళదాం, దేవుడు మనతో మాట్లాడతారు, ఆయన మార్గాలు మనకు బోధిస్తారని కుటుంబాలు కుటుంబాలుగా కుటుంబాలు కుటుంబాలుగా వేగిరి పడుతూ మీ సన్నిధికి వచ్చేటట్లుగా ఆకర్షించండి నాయన. నూతన ఉపదేశం బోధింపబడునుగాక, హెచ్చరికతో కూడిన మాటలు బోధింపబడునుగాక, ఆదరించే మాటలు, ఓదార్చే మాటలు, ఓరడించే మాటలు, హెచ్చరించే మాటలు, ఆరోగ్యాన్ని కలుగు చేసే మాటలు మీరు అనుగ్రహించి దీవించండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దిక్కింది తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో ఈ వేదికని వాక్కై ఉన్న దేవునికి ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. హల్లెలూయా. నీ వాక్యమే నా పరవశము, నీ వా నీ వాక్యమే నా పరవశ. ఎవరెవరు ఆత్మకు ఆహారము. చప్పట్లు. నీ వాక్ నీ వాక్యమే నా యేసయ్యా, నీ వాక్యమే నా పాదములకు దీపము. పాడదాం. నా స్తుతి పాడాలి కదా, అందరూ పాడాలి, నోరు తెరవాలి అందరూ. నా స్తుతి పాత్రుడా, నారాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆహాహా. పాడాలి పాడాలి. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నారా నీవే యోగ్యుడవయ్యా, నా ఆహాహా. ఉత్సాహంగా ఉత్సాహంగా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, నీవే నీవే నా ఆరాధన. అందరూ నీవే నీవే నా ఆరాధన, నీవే నీవే నా, నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా, నీవే నీవే నా అతిశయము, నీవే నీవే నా ఆనందము, మహాగణుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు, మహాగణుడవు, హా నివసించువాడవు, కృపా సత్య. కొట్టు చప్పట్లు. మా మధ్యలో నివసించుట న్యాయమా, నన్ను పరిశుద్ధ పరచుటే కృపా సత్య మా మధ్యలో నివసించుట న్యాయమా, నన్ను పరిశుద్ధ పరచుటే మహాగణుడవు, హా పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు, మహాగణుడవు, హా తరరే నివసించువాడవు, పరిశుద్ధ స్థలములోనే పరిశుద్ధ నివసించువాడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. హల్లెలూయా. నెహెమ్యా ఎనిమిది ఐదు. కొంచెం బేస్ తగ్గించండి. నెహెమ్ నేనేం చదువు నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఐదో వాక్యం. అప్పుడు ఎజ్రా అందరికంటే ఎత్తుగా నిలవబడి జనులందరూ చూస్తూ ఉండగా గ్రంథము విప్పెను. విప్పగానే మాట్లాడదే మంద జనులందరూ ఎజ్రా మహాదేవుడైన యెహోవాను స్తుతింపగా జనులందరూ తమ చేతులెత్తి ఏం చేశారట?
ఎన్నిసార్లు ఉంది అక్కడ? మనం ముచ్చటకు మూడు సార్లు చేద్దాం, పాపమేం కాదుగా. మహాగణుడైన దేవునికి స్తోత్రము కలుగునుగాక. కృపా సత్య సంపూర్ణమైన దేవునికే మహిమ కలుగునుగాక. సర్వోన్నతుడైన దేవునికి మహిమ కలుగునుగాక. ఆది సంభూతుడు అద్వితీయ సత్యవంతుడైన యేసయ్యకే మహిమ కలుగునుగాక అని పలికి ఏడో వాక్యం, జనులు ఇలాగు నుంచుండగా యోషువా సరే చూస్తూ చివరికి వెళ్తే ఎనిమిది, వారు దేవుని గ్రంథమును స్పష్టముగా చదివి వినిపించి జనులు బాగుగా గ్రహించినట్లు దానికి అర్థం చెప్పారట. ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు విని ఏడు పది ఆనంద బాష్పాలు. ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదవడం మొదలుపెట్టగానే ఏడవడం మొదలుపెట్టారట. దైవజనుడు అంటాడు తొమ్మిదో వాక్యం చివరిలో, మీరు దుఃఖపడద్దు, ఈ దినము మీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత. పదో వాక్యం చివరిలో కూడా, ఈ దినము మన ప్రభువునకు మీరు దుఃఖపడకండి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు నూతన బలాన్ని. హల్లెలూయా. యేసు నామములో దుఃఖ దినములు సమాప్తములగునుగాక. యేసు నామములో మీ దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోవునుగాక. యేసు నామములో ఇంతకాలం మీరు కార్చిన అంగలార్పు నాట్యముగా మార్చబడునుగాక. ఇది మొదలుకొని మహిమ కలిగిన మంచి దినములు దేవుడు మీకు అనుగ్రహించునుగాక. పట్టజాలని విస్తారమైన ప్రజలు ప్రతిష్ఠిత దినమందు యెరూషలేముకు వచ్చే గొర్రెలంత విస్తారముగా ఈ మందిరానికి దేవుడు గొర్రెల్ని నడిపించునుగాక. రైట్. ఏది అమ్మేరి? ఎవరైనా ఒకరు ప్రార్థన చేసేస్తే అక్కడికి వెళదాం. ఎవరు ఎవరు? అబ్రహాం గారు ప్రార్థన చేసుకున్న తర్వాత బహిరంగ సభకి వెళ్ళిపోదాం.
ప్రేమగల మా తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. యెహోవాయందు ఆనందించడం వల్ల మీరు బలము పొందెదురని తండ్రి మీకు స్తోత్రము స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. హల్లెలూయా, హల్లెలూయా. కోటి కోటి స్తోతి స్తోతి స్తోత్రం స్తోత్రం స్తోత్రాలు ప్రభా. దైవజనుల ద్వారా అయా ఈ మందిరాన్ని మీరు ప్రతిష్ఠించినందుకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి విషయములో కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, అది దేవుని చిత్తమని చెల్లించావు. హల్లెలూయా, స్తోత్రం స్తోత్రం స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
కోటి కోటి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. జరగబోయే కార్యక్రమాన్ని కూడా మీరు ఆశీర్వదించండి. వచ్చిన దైవ సేవకుల్ని, విశ్వాసుల్ని అందరినీ కూడా దీవించమని మహిమ, ఘనత, కీర్తి, ప్రభావం చెల్లిస్తూ యేసయ్య నామములో ఈ ప్రార్థన స్తుతి చెల్లించి అడిగి పొందుకున్నాము తండ్రి.
దైవ సేవకుల్ని, విశ్వాసుల్ని అందరినీ కూడా దీవించమని మహిమ, ఘనత, కీర్తి, ప్రభావం చెల్లిస్తూ యేసయ్య నామములో ఈ ప్రార్థన స్తుతి చెల్లించి అడిగి పొందుకున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
Praise God bless you. Hallelujah, hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేయాలి?
దేవునికి స్తోత్రం. కూడి వచ్చిన మీ అందరికి కూడా ప్రభునామలు వందనాలు. మరి ముఖ్యంగా మనం ఆశించిన రీతిగా మన మధ్యకి మరి అయ్యగారు జాన్ వెస్లీ అయ్యగారు రావటం చాలా సంతోషం. ఈ ప్రాంతంలో అయ్యగారు అడుగు పెడతాం చాలా మనకందరికీ ఆశీర్వాదకరం. ఎందుకంటే పరిశుద్ధులు మరి అడుగు పెడితే ఆ ప్రాంతం ఎంతో ఆశీర్వదించబడుతుంది. ఈ రీతిగా మరి జాన్ వెస్లీ అయ్యగారు మరి సేవకులు అందరూ కూడా రావటం చాలా సంతోషంగా ఉంది. మరి కార్యక్రమం ఎంత మహిమకరంగా దేవుడు జరిగించారు. దీని మనం ఉత్సహించి ఆనందించవలసిన దినము కనుక నేను ఎంతో సంతోషిస్తున్నాను, ఆనందిస్తున్నాను కూడా.
ఈ ఆనంద బాష్పాలు ప్రభు నాట్యముగా మార్చునుగాక.
మీ అందరికి కూడా వందనాలు. ఇది అవంగల్నే మనకి గ్రౌండ్లో మీటింగ్ ఉంటుంది, అందరూ అక్కడికి రావాలి. చిన్న కేక్ కటింగ్ కార్యక్రమం ఉంది, ఈ కార్యక్రమాన్ని కూడా మనం చేసుకుందాం.
ఖాళీగా ఉండకపోతే చప్పట్లు కొట్టొచ్చుగా.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో.
ఎవరో ఒకరు కొట్టండి, రండమ్మా, మీరు నేను నాకు సత్యం మీ మీకే పెట్టాలి.
కొంచెం అయ్యా.
మీకు పెడతా, మీకు పెడతా. ఎవరో ఒకరు పెట్టండి. కొట్టు కొట్టు, చప్పట్లు కొట్టిన వాళ్ళకే కేక్ ముక్క. God bless you, God bless you.
అందరూ కూడా స్టేజ్ దగ్గరికి వెళ్ళినట్లయితే మిగతా కార్యక్రమంలో మనం పాల్గొందాం.